అప్పటికప్పుడే పోతాయి.
ఎమ్మటే స్పాట్లో తీసేస్తాం.
ఆహా. అంటే కొంత నిమ్మకాయలు వేసి రుద్దుతుంటారట.
పసరు రాసి ఆ, అట్లాగేం లేదు, పసరు రాసి శుభ్రంగా నీట్గా అప్పటికప్పుడు స్పాట్లో తీసేస్తాం అన్నమాట.
ఆ. ఉమ్. ఆహా. ఇంకా
ఆ, ఇంకా చర్మ వ్యాధులకి, ఫైల్స్కి, మోకాళ్ళ నొప్పులకి ఇవన్నీ కూడా.
ఉమ్. మోకాళ్ళ నొప్పులకి ఎలా చేస్తారు సార్?
మోకాళ్ళ నొప్పులకి నేను ఒక అవన్నీ కూడా నా ఓన్ తయారే సార్.
అంటే మన స్టాండర్డ్ మూలికలా లేకపోతే ఎట్లా అని?
లేదు లేదు, వెల్లుల్లిపాయలు, మిరియాలు, నేలవేమితో కలిపి మాత్రలు కడతాను నేను.
ఉమ్. ఆహా.
చాలా నీట్గా తగ్గుతుంది. వాత నొప్పులు కానీ, జనరల్గా వచ్చే నొప్పులు కానీ, వాతావరణం మీద వచ్చే నొప్పులు కానీ, ఎనభై
ఉమ్. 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 నడువుల నొప్పులు రెండింటికి ఒకటేనా? మోకాళ్ళ నొప్పులకి నడువుల నొప్పులకి?
ఒకటే.
ఓకే ఓకే.
అది
ఎంత తీసుకుంటారు? ఒక మంత్ వాడాలా, ఎట్లా వాడాలి అది?
లేదు లేదు, అవి పర్సన్ వయసు ఎంత, ఎంతకాలం అయింది వచ్చి, ఏ స్టేజ్లో ఉంది అది.
ఉమ్. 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 అంటే మామూలుగా పర్ మంత్ మెడిసిన్ కాస్ట్ ఎంత?
ఏదైనా కూడా ఒక వెయ్యి నుంచి పదిహేను వందల మధ్యలో ఉంటుంది.
ఓకే.
ఏ మెడిసిన్ అయినా కూడా పదిహేను వందలకు మించదు మన దగ్గర లీస్ట్.
రైట్ సార్. ఉమ్.